Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 20వ కీర్తన 4వ చరణం, నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఈరోజు దేవాతి దేవుడు మనకిస్తున్న మాట ఏంటంటే, మన ఆలోచనలు ఏదైతే ఉన్నాయో ఆ యావత్తునంట సఫలపరుస్తాడంట. సఫలపరచడానికి మన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. ఏదైతే నీ ఆలోచనలు ఉన్నాయో, నీ ఆలోచన భూ సంబంధం అయితే దేవుడు తీర్చడు. కానీ ఆత్మ సంబంధం అయితే, ఆత్మ సంబంధంలో నుంచి వచ్చినవి అయితే, దేవుని పరిచర్యకి, దేవుని సేవకి, దేవుని యొక్క ఉద్దేశాలకి అనుకూలమైతే ఖచ్చితంగా నీ ఏదైతే ఆలోచనలో ఆ ఆలోచన సఫలపరుస్తాడు. నీ ఆలోచన సఫలపరచాలంటే ఆ దేవాది దేవుడికి అనుకూలంగా ఉండాలి. నువ్వు ఆలోచించే విధానం దేవుడి యొక్క ఉద్దేశాన్ని నువ్వు కనుగొని ఆయన ఆలోచన ప్రకారం ఎప్పుడైతే ఉంటామో దేవాతి దేవుడు ఖచ్చితంగా మన ఆలోచనని సఫలపరుస్తాడు. ఈరోజు ఇచ్చిన వాగ్దానం చేతపట్టుకుని, ప్రభువా, నేను ఈ ఆలోచన మీద ఉన్నాను, ఈ ఉద్దేశం మీద ఉన్నాను, నీ చిత్తంలో ఇది ఉందా లేదా నాకు ఒకసారి తెలియచేయి, నీ చిత్తంలో ఉంటే నాకు దయచేయి, నేను పొందుకోవడానికి నువ్వు సహాయం చేయి అని అడిగినట్లయితే దేవాది దేవుడు ఖచ్చితంగా నీ హెల్ప్ చేస్తాడు. హెల్ప్ చేయడమే కాకుండా జవాబు దయచేసి నీకు నెమ్మదిపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, దయగలిగిన రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవ. ఈరోజు ప్రభా, నీ చిత్తంలో ప్రభా, నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని సెలవిచ్చావు ప్రభా. అవును దేవా, ఆలోచన ఏదైతే ఉందో ప్రభా, నీకు అనుకూలంగా ఉందో లేదో మమ్మల్ని మేము పరిశీలించుకున్నాం దేవా. మా ఆలోచన నీకు అనుకూలంగా లేకపోతే ప్రభా, నీకు అనుకూలంగా మార్చుకోవడానికి మేము ఏ విధంగా ప్రభా ప్రయాసపడాలో, దేనికోసం మేము సెట్ చేసుకోవాలో ప్రభా, మాకు సహాయం చేయండి. నీ ఆలోచన ప్రకారంగా మేము జీవించడానికి సహాయం చేసి ప్రభా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. సమస్త ఘనత మహిమ ప్రభా.